అందరికీ నమస్కారం. మరో అదిరిపోయే సంక్రాంతి, మరో ఇరగదీసే సంక్రాంతి. Thanks to audience ఇంత పెద్ద ఘన విజయాన్ని మాకు ఇచ్చినందుకు. లాస్ట్ ఇయర్ విక్టరీ వెంకటేష్ గారితో సంక్రాంతికి వస్తున్నాను సినిమాతో వచ్చాం, అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. దాన్ని ఆ టేస్ట్ని మేము ఎంజాయ్ చేస్తున్న దీంట్లోనే మళ్ళీ మరో అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. అండ్ అది that megastar Chiranjeevi గారితో. And thank you so much ముందు ఆడియన్స్ అందరికీ. వరుసగా తొమ్మిది హిట్స్ తొమ్మిది హిట్స్ అంటే ఆల్రెడీ టెన్షన్ స్టార్ట్ అయింది నాకు. నంబర్ కౌంట్ పెరిగే కొద్దీ కొద్దిగా టెన్షన్ స్టార్ట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ కథ రాయాలంటే కొద్దిగా ఇది టెన్షన్ మొదలైంది. అండ్ ప్రతి సినిమాని ఇంత పెద్ద విజయాన్ని సాధించినందుకు ప్రేక్షకులందరికీ మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ సినిమా మొదలైన దగ్గర నుంచి నాకెంతో సపోర్ట్ చేసిన మా నిర్మాతలు, నా ఫ్రెండ్ సాహు గారుపాటి గారికి, అలాగే మా mega boss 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 Sushmita Konidela గారికి, మిమ్మల్ని సుస్మిత కొణిదెల గారికి చాలా చాలా thanks. నిజంగా సినిమా మొత్తం ఇద్దరు ఎంత పాజిటివ్గా సెట్లో ఉంటూ, మేము కొన్ని కొన్ని సాహు అయితే ఆయన నవ్వటం చాలా తక్కువ, అప్పుడప్పుడే నవ్వుతుంటారు. సో సుస్మిత గారు అయితే చిరంజీవి గారికి మేము కమ్యూనికేట్ చేయాల్సినవన్నీ ఆవిడ ద్వారా కమ్యూనికేట్ చేసేవాళ్ళం, మాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యారు. అండ్ thank you Susmitha గారు.
తిట్లు తిట్లు తినింది నేను, ప్రేజెస్ను అన్ని కాంప్లిమెంట్స్ ఏమో మీకు.
అదే తిట్లు సుస్మిత గారికి, ప్రై కాంప్లిమెంట్స్ నాకు. Thank you. So thank you Sushmita గారు అండ్ సాహు గారు. అండ్ అలాగే ఈ సినిమాకి పనిచేసిన ప్రతి టెక్నీషియన్స్కి నా పేరు పైన కృతజ్ఞతలు. అసలు ఎంత గొప్ప విషయం అంటే మా మా టెక్నీషియన్స్లో ఇద్దరు ఆర్టిస్టులు ఉన్నారు. ఎవరో చెప్పండి, కరెక్ట్ చెప్పాలి. సినిమాటోగ్రాఫర్ సమీర్ రెడ్డి గారు, ఆర్ట్ వెంకటేష్ గారు, సారీ మన ఆర్ట్ ప్రకాష్ గారు. ఎందుకంటే సూర్యవంశంలో రాజాలో వెంకటేష్ బాబు గారు వెనక అక్కడ నుంచి ఉంటారు కదా, చూడండి ఒక్కసారి లాస్ట్ సీట్లో కూర్చున్నారు ఇద్దరు, సమీర్ రెడ్డి గారు అండ్ ప్రకాష్ గారు. చేతులు ఓపెన్ సార్. అబ్బా, thank you Sameer గారు అండ్ ప్రకాష్ గారు. అండ్ మీరు ఎంతో సపోర్ట్ చేశారు సినిమాకి. అండ్ ఈ సినిమా ఫాస్ట్గా చేయడంలో కూడా సమీర్ రెడ్డి గారు ఎప్పుడు నాకు, మాది మూడో ఫిల్మ్ ఎఫ్ టూ అండ్ సంక్రాంతికి వస్తున్నాం అండ్ మనశంకర్ ప్రసాద్ గారు. Thank you Sameer గారు. అలాగే Bheems back to back super albums ఇచ్చావు, thank you. అలాగే సినిమాలో కొరియోగ్రాఫర్స్ అందరికీ, అండ్ భాను అండ్ విజయ్ అండ్ మా సందీప్, అందరికీ ముగ్గురికి పేరు పేరున thanks. ఎవరి పాట వాళ్ళు ఎరగతీశారు. అండ్ లిరిక్ రైటర్స్ అందరికీ thanks. అలాగే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ thanks. And ముఖ్యంగా రైటింగ్ టీం నిజంగా ఎంత ఎనర్జీ చూపించారు స్టేజ్ మీద, సిట్టింగ్లో కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఎనర్జీ.
అసలు ఒకరితో ఒకరు అసలు ఇట్లా షేక్ అయిపోతున్నారు చిరంజీవి గారిని చూసేసరికి. ఇక నుంచి చిరంజీవి గారు బొమ్మ పెడతాను సిట్టింగ్ రూమ్లో, మీ ఎనర్జీ లెవెల్ ఏమాత్రం తగ్గినా ఊరుకోను. సో రైటర్స్కి అండ్ అలాగే మా పిఆర్ టీమ్, మా వంశీ శేఖర్ అండ్ మా మనోజ్ టీం అందరికీ thanks. And అలాగే నా ఫ్రెండ్ సాయికి thanks. And ఇంకెవరైనా మర్చిపోయిన ఆర్టిస్టులు అందరికీ thanks. And ఈరోజు నేను ఫస్ట్ మాట్లాడాల్సింది ఒకటి ఏంటంటే, సినిమా జరుగుతున్న టైంలో చిరంజీవి గారిది చిరంజీవి గారితో చాలా గారాలు పోతుంటాను నేను. సార్ నేను మీకు మంచి హిట్ ఇస్తే నాకు ఏం చేస్తారండి అట్లంటే నేను ఏదో సరదాగా గారాలు పోయా. నువ్వు హిట్ ఇవ్వయా అప్పుడు చెప్తానన్నారు. అంటే నేనేదో సరదాగా హిట్ ఇయ్యి చెప్తానంటే ఏదో ఉంటుంది, ఆయన ఆయన ఏదో ఓ రేంజ్లో గిఫ్ట్ ఇస్తారనుకున్నాను, ఒక రేంజ్ రోవరే గిఫ్ట్ ఇచ్చేసేంత ఇది ఇచ్చిన అంటే నాకైతే ఇంటికి పిలిచి ఊరికే సరదా పిలిచారు, రావా ఇంటికి అన్నారు. అదేంటి ఈవినింగ్ ఫంక్షన్లో కలుస్తున్నాం కదా అని చెప్పి వెళ్ళాను. సరే డ్రెస్ కూడా ఫంక్షన్ కానీ రెడీ అయ్యి వెళ్ళిపోయాను. వెళ్ళేసరికి చూస్తే షాక్ అయిపోయాను నేను. And thank you so much Chiranjeevi garu, thank you so much. And and it's not about the gift. And ఆ గిఫ్ట్లో నేను ఆయన నా మీద చూపించే ప్రేమను చూశాను. అండ్ ఆ ప్రేమకి thank you sir, thank you so much. And ఆ వెలకట్లే నా ప్రేమను నేను. And love you, love you so much. అలాగే నయనతార గారికి స్పెషల్ thanks. And అలాగే మా విక్టరీ వెంకటేష్ బాబు గారికి స్పెషల్ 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 thanks. నిజంగా ఆయనకి నా మీద ఉన్న లవ్, చిరంజీవి గారి మీద ఉన్న రెస్పెక్ట్ ఎంత అనేది ఈ సినిమాకి సంబంధించిన ప్రతి ఈవెంట్కి, ప్రతి ఇంటర్వ్యూకి మాతో పాటు ఆయన ఉన్నారు, మాతో పాటు ట్రావెల్ చేశారు. ఈ సక్సెస్ని మాకంటే బాగా ఆయన ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ thank you Venkatesh గారు, thank you so much. Always you treat me like a family member, your like your boy, and I love you Venkatesh sir. And మా రైటర్స్ మాట్లాడాక మనం కూడా రెండు మూడు ఇవ్వకపోతే బాగోదుగా. సినిమా గురించి ఏం చెప్దాం, మొత్తం రెండు రాష్ట్రాలు ప్రపంచం మొత్తం ఒక స్లోగన్తో ఎగిలిపోతుంది. ఏంటది? తరణానా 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 ధనాధన్. సో దాన్ని బట్టి ఈ సినిమాకు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలనిపించింది. అది మెగా ఉత్సవం, విక్టరీ విన్యాసం, రికార్డుల విధ్వంసం, డిస్ట్రిబ్యూటర్ల మహదానందం, ప్రొడ్యూసర్ల మనోధైర్యం, ధనాధన్. So thank you, thank you sir. అలాగే చిరంజీవి గారి కోసం రికార్డులన్నీ మమ్మల్ని దత్తత తీసుకోండి సార్, మమ్మల్ని దత్తత తీసుకోండి సార్, ప్లీజ్ సార్ అంటున్నాయి. అలాగే గిన్నీస్ బుక్ ఆ హుక్ స్టెప్ పంపుతారని అడుగుతుంది, మరి అది కూడా త్వరగా పంపిస్తే. సో ఇలా సినిమాలో ఉన్న వీటిలో చాలా ఆయనకి యాప్ట్ అవుతాయి. అండ్ అలాగే నాకు ఎప్పుడు ఒక కోరిక ఉండేది, ఎక్కడో నేను చిన్నప్పుడు చిరంజీవి గారి డ్యాన్సులు చూస్తూ థియేటర్లో ఎగ్జైట్ అయ్యి బా చిరంజీవి గారితో సినిమా చేయాలని ఒక ఫీలింగ్ వచ్చింది కదా, నేను తీసే సినిమా ఆయనతో అలాంటి ఫీలింగ్ ఒక చిన్న కోరడికి వస్తే చాలు అని ఒక ఎగ్జైట్మెంట్ తోటి తీశాను ఈ సినిమా. అలాంటి ఎగ్జైట్మెంట్ ఈరోజు నేను గుంటూరు టు వైజాగ్ నేను ఒక జర్నీ చేశాను. ఇంత పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ సినిమాని ఒక సెలబ్రేట్ చేసుకున్నారు, ఒక జాతరలాగా చూశారు. అండ్ ప్రతి ఒక్కరికి చిరంజీవి గారిని అభిమానించే ప్రతి ప్రేక్షకులకి పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సినిమాని మీరు అంత గొప్పగా తీసుకెళ్లారు, మీరు ఒక సెలబ్రేషన్ చేశారు. And thank you so much. అలాగే చిరంజీవి గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే, పక్కన కూర్చున్నప్పుడు ఫ్రెండ్లా కనిపిస్తాడు, సలహాలు ఇచ్చేస్తుంటే ఆయన చెప్తుంటే ఒక ఫ్రెండ్లా కనిపిస్తారు. ఎప్పుడైనా సరదాగా భుజం మీద చేయగానే అరే నా వెనక మా తండ్రిలాగా ఒక శక్తి ఏదో ఉందన్నంత ఒక గర్వం, ఒక ఫీలింగ్ వస్తుంది. సో ఇలాంటి ఒక మల్టిపుల్ ఎమోషన్స్ ఆయనతో ఈ సినిమా జర్నీ నాకు. సో ఈ సినిమా అయిపోయింది, ఈ హై ఇంతేనా, మళ్ళీ ఈ హై దొరుకుద్దా అంటే అనిపించింది, ఏముంది ఇంకో సినిమా చేసేద్దాం ఆయనతో అని, మళ్ళీ ఇంకో హై వస్తుంది. So thank you sir. అలాగే ఈ సినిమాలో ఆయన ఓటీపీ ఇచ్చారు అందరికీ. సో మేము ఈ సినిమాతో ఏటీపీ ఇచ్చాం. ఏటీపీ అంటే ఆల్ టైమ్ ప్రభంజనం. సో ఈ ఆల్ టైమ్ ప్రభంజనం ఈ రెండు వారాలు సంక్రాంతి బరిలో మామూలుగా మోత మోగలేదు. మళ్ళీ ఆల్ టైం ప్రభంజనాలు ఆయన మళ్ళీ మళ్ళీ ఆయన సినిమాలతో ప్రేక్షకులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ చిరు జర్నీని నా లైఫ్లో, నా కెరియర్లో, నా మదిలో, నా మనసులో నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే జర్నీ ఇది. మళ్ళీ మళ్ళీ జరగాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అండ్ ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, సమయాభావం వల్ల నేను ఇంకా చాలా ఫంక్షన్ ఉంది కాబట్టి. And thank you once again ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదములు. And thank you, thank you so much.
Thank you so much Anil Ravipudi garu. Pre.